హలో అండి, నమస్తే. Welcome back to our channel Junior tailoring vlogs. బాగున్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నా ఫ్రిడ్జ్కి వేసిన ఫ్రిడ్జ్ మ్యాట్, అదే పైన కవర్ ఉంటుంది కదా, అదనమాట. సో ఇది వచ్చేసి నేను హ్యాండ్తో కుట్టాను అనమాట. అందుకే మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను కుట్లు కనిపిస్తున్నాయా లేదా అని. అండ్ అలాగే ఇటు ఇటు సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి. నేను ఇది మిషన్ లేనప్పుడు నేను ఊరికే యూట్యూబ్లో చూసి చేశాను అనమాట. చాలా బాగా కుదిరింది. ఎప్పటి నుంచో ఇప్పటి వరకు కూడా నేను వాడుతూనే ఉన్నాను ఇది. బెడ్షీట్ కవర్ మిగిలితే దాంతో, సారీ బెడ్షీట్ మిగిలితే దాంతో నేను స్టిచ్చింగ్ ట్రై చేశాను అనమాట. సో బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి బియ్యం సంచి ఉంటుంది కదా, అది అనమాట. సో ఇప్పుడు నేను ఇంకొకటి ప్రిపేర్ చేస్తున్నాను. మీకు ఇది నేను చూపించలేదు కదా, సో ఎలా కుట్టాలనేది మీకు చూపించబోతున్నాను అనమాట. సో ఇప్పుడు చూడండి, నేను రైస్ బ్యాగ్ అనేది తీసుకున్నాను. సో వెనకమాల ఉంటుంది కదా, అది వచ్చేసి అది కట్ చేసుకున్న. ఒక సైడ్ ఏంటో ఒక సైడ్కి మనము ఇలా కట్ చేసేసుకుంటే వెడల్పుగా వస్తుంది కదా, సో అలా అనమాట. సో చూడండి, నేను రెండు కూడా ఈ విధంగా కట్ చేసేసి రిమూవ్ చేసేసుకున్నాను. అంతే, సింపుల్ అనమాట. సో దీన్ని మనము టూ సైడ్స్ లాస్ట్లో అంటే చివరన మనం పాకెట్స్ అనేవి కుట్టుకుంటాం అనమాట. సరిపోతుందండి ఫ్రిడ్జ్కి. సో నా యొక్క చిన్న ఫ్రిడ్జ్కి అయితే ఇదైతే నాకు సెట్ అయిపోయింది. సో ఈ బ్యాగ్ అనేది ఒకవేళ నాకు మ్యాక్సిమం ఇదే లెంత్ ఉంటుంది కదా ఏ ఫ్రిడ్జ్ అయినా. సో చూసారు కదా, నేను ఆల్రెడీ క్లాత్ కూడా కట్ చేసి నేను చూపిస్తున్నాను మీకు. దానికి సరిపడా క్లాత్ అయితే కట్ చేసుకున్నాను. నెక్స్ట్ పాకెట్స్ కోసం ఇదిగోండి ఇలా నేను సిద్ధం చేసుకున్నాను. మీకు కనిపించట్లేదని తీసి మరీ చూపిస్తున్నా, క్లాత్లో కలిసిపోయింది కదా. సో చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి నేను బార్డర్ కోసం సిల్క్ ఫ్యాంట్ అనేది పాతది ఉందనమాట, అది తీసుకున్నాను. ఈ కలర్ తీసుకున్నాను నేను. సో దీన్ని అడ్డంగా అలాగే అలాగే నిలువుగా వచ్చేటట్టుగా క్లాత్ క్లాత్స్ నేను కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. చూసారు కదా మీరు వీడియోలో. సో ఈ విధంగా అయితే తీసి పెట్టుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు స్టిచ్చింగ్ అనమాట. చూడండి నేను ఎలా స్టిచ్ చేస్తాను అనేది చూపిస్తున్నాను. సో వీడియో లెందీగా అయిపోతుంది కాబట్టి నేను ఇప్పుడు సగమే చూపిస్తాను. నెక్స్ట్ పార్ట్లో పూర్తిగా ఫినిష్ ఎలా ఫినిష్ అయిందనేది మీకు చూపిస్తాను అనమాట. సో చూడండి గైస్, ఈ విధంగా ఫస్ట్ మనము ఎడ్జెస్ ఎడ్జస్ట్ అదే ఎడ్జెస్ ఉంటాయి కదా, అక్కడ కుట్లు అనేది మనము చుట్టూరు కూడా వేసేసుకోవాలన్నమాట. ఆ క్లాత్ని మనం చుట్టూరు కూడా అటాచ్మెంట్ చేసేసుకోవాలి పైన వచ్చేసి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా నేనైతే కుట్లు అయితే వేసేసుకుంటున్నానండి. సో ఇటుపక్క కూడా నేను చూసుకుంటున్నాను లాగి అంటే కుట్టడానికి. నాకు హ్యాండ్తో కుట్టిందే ఈజీగా అనిపించిందండి, మిషన్ మీద ఇది అస్సలు జరగడం లేదు, కొంచెం ఇబ్బంది కలిగింది నాకు. సో నేను అంతా కూడా ఒక వీడియోలోనే పెట్టేద్దాం అనుకున్నా కానీ నాకైతే కుదరలేదు. సో చూసారు కదా, ఇలాగా ఫోర్ సైడ్స్ కూడా నేను నీట్గా కుట్టేసుకున్నానండి. నెక్స్ట్ పార్ట్ టూ కోసం సబ్స్క్రైబ్.